నమస్కారాలు. ముఖ్యంగా electronic media and print media వారికి నేను sc సెల్ అధ్యక్షుడిగా వెంకటేశ్వర్లు మాట్లాడుతున్నాను. ఈరోజు మహానేత, అందరికీ ఆమోదయోగ్యమైన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన రోజు. ఈరోజు బద్వేలు పట్టణంలో బద్వేలు యొక్క కాన్స్టిట్యుయెన్సీ నుంచి చాలామంది నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఇక్కడ అనాథాశ్రమంకి వచ్చి పూలు పండ్లు పేదలకు అన్నదానం కూడా మేము చేయబోతున్నాము. నేను రెండు మాటలే చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు దివిలో ఉన్నారు. ఆయన యొక్క దీవెనలు మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకొని 20 అంటే నెక్స్ట్ ఎప్పుడు జరిగిన ఎలక్షన్లు ముఖ్యమంత్రిగా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి చేసిన మంచిని ఎవరు గమనించడం లేదు. మంచి చెడు గురించి చెప్పాలి అంటే ఒక విద్య కానివ్వండి, ఒక వైద్యం కానివ్వండి, రైతులకు కానివ్వండి, చేసినంత మేలు ఏ 5 ఏళ్లలో ఎవరు చేయలేదు. మీరు గమనించలేదు, 2 ఏళ్ళు కరోనా టైంలో కూడా ఆయన యొక్క ఆర్థిక స్థితిగతులన్నీ కంప్లీట్గా ఎక్కడ కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కానీ ఎవరు కానీ బాధపడలేదు. ప్రపంచమంతా బాధపడినా కానీ మన ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు ముఖ్యంగా నేను చెప్పాలంటే మన అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి వాళ్ళు భయపడతారు కరోనా అంటే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి ఏం భయపడకుండా ప్రతి ఒక్కరికి ముఖ్యంగా వాలంటీర్ల ద్వారా సేవలు అందించేశాడు. నేనేం కోరుకుంటున్నానంటే చంద్రబాబు నాయుడు అన్ని మోసాలు అబద్ధాలతోనే ప్రభుత్వానికి వచ్చాడే తప్ప ఆయన నిజంగా రాలేదని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ ఖచ్చితంగా మేము 2029లో ఎలక్షన్లు జరిగితే ఘంటాపథంగా మేము అందరము ఏకమత్తమై కలిసి ఏ విధంగా మొన్న ఎలక్షన్లలో 18,000 20,000 మెజార్టీతో గెలిచిన ఎమ్మెల్యే ఏ విధంగానే మళ్ళీ ఇంకా ఎక్కువ మెజార్టీ 60,000 మెజార్టీతో గెలుస్తారని ఘంటాపథంగా చెప్పగలను. జై జగన్.